గుంటూరు నగరపాలక సంస్థలో హైడ్రామా కొనసాగుతుంది. కమిషనర్ పులి శ్రీనివాసులపై తీరుపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ కౌన్సిల్ సమావేశం పెట్టేందుకు మేయర్ కావటి మనోహర్ నాయుడు సిద్దమయ్యారు. ఈ మేరకు వైసీపీ కార్పొరేటర్లతో కలిసి శుక్రవారం కార్పొరేషన్ కార్యాలయానికి చేరుకున్నారు. అయితే కౌన్సిల్ సమావేశానికి సిద్దంగా లేని కమిషనర్ సంబంధిత అధికారులతో ప్రత్యేక సమీక్ష సమావేశం కౌన్సిల్ హాల్లో నిర్వహించారు. కమిషనర్ తీరుకు వ్యతిరేకంగా mayor Manohar Naidu, deputy mayor Diamond Babu మీడియాతో మాట్లాడారు. వరదల సందర్భంలో తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయల అవినీతి జరిగిందని మేయర్ ఆరోపించారు. నిధుల దుర్వినియోగంపై విచారణ చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. కౌన్సిల్ సమావేశం పెట్టేందుకు కమిషనర్ స్పందించడం లేదని అన్నారు. అయితే కమిషనర్ వ్యవహరిస్తున్న తీరు, నిధుల దుర్వినియోగంపై కేంద్ర ప్రభుత్వానికి ఫిర్యాదు చేస్తామని చెప్పారు. కౌన్సిల్ సమావేశం నిర్వహించే విధంగా న్యాయ పోరాటం చేస్తామని అన్నారు.
కౌన్సిల్ సమావేశానికి సంబంధించి కమిషనర్ సమావేశం నిర్వహించాలని చెప్పేసి అలా ఎనిమిదో తేదీన కమిషనర్ గారికి లిఖితపూర్వకంగా ఆయనకి మేము సమాచారం అందించడం జరిగింది. మేము ఇచ్చినటువంటి సమాచారం డేట్లు చూసుకొని వాయిదా పడినటువంటి సమావేశం కాబట్టి మూడు రోజుల వ్యవధిలోనే అందరికీ సమాచారం అందించేటువంటి పరిస్థితి చట్టంలో ఉంది కాబట్టి ఆయా డేట్లన్నీ కూడా పరిశీలించుకొని పదిహేడవ తారీఖు కౌన్సిల్ సమావేశం నిర్వహించమని చెప్పేసి కమిషనర్ గారికి వాట్సాప్ ద్వారా, ఆయన అఫీషియల్ మెయిల్ ఐడి ద్వారా, ఆయన కార్యాలయ అధికారికి కూడా మేము ఈ సమాచారం అందించి మేము ఈ లెటర్ వారికి ఇవ్వటం కూడా జరిగింది. నేను ఒకటి చెబుతా ఉన్న కమిషనర్ గారు నిన్నే చూశా, ఆయన మాట్లాడుతున్నటువంటి పత్రికా సమావేశంలో గౌరవ సభ్యులు అసందర్భముగా, సందర్భము లేకుండా మమ్మల్ని మానసికంగా ఇబ్బంది గురి చేసే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. మేము మనస్తాపానికి చెంది మేము సభని వాయిదా వేయకముందే మేము వాకౌట్ చేసి మేము వెళ్ళిపోయామని చెప్పేసి కమిషనర్ గారు చెప్తా ఉన్నారు. దానికి తోడు రెండు మూడు పర్యాయాలు కూడా నేను మేయర్ గారికి చెప్పాను, మేయర్ గారి దృష్టికి తీసుకువెళ్ళాను. మేయర్ గారు కనీసం ఆ యొక్క గొడవని ఆపకపోగా ఆయన సైగులు చేస్తూ ఆయన ఆ యొక్క సమావేశంలో రష్ట సృష్టించాడని చెప్పేసి కమిషనర్ గారు మాట్లాడుతాను మీడియా ద్వారా నేను చూడటం కూడా జరిగింది.
నేను ఒకటి అడుగుతా ఉన్నా కమిషనర్ గారిని, మీరు ఒక ఐఏఎస్ అధికారి అయి ఉండి ఎన్నో సంవత్సరాల సర్వీసు మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్లో రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉండి మీరు ఎన్నో చట్టసభల్ని మీరు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీరు చూస్తూ ఉంటారు, వీక్షిస్తూ ఉంటారు, పత్రికల ద్వారా చదువుతూ ఉంటారు. సభలో ఉన్నటువంటి చైర్మన్, సభ్యులు ఇటు అధికార పక్షం వాళ్ళు కావచ్చు, ఇటు ప్రతిపక్షం వాళ్ళు కావచ్చు, వాళ్ళు మాట్లాడుకునేటువంటి పరిస్థితిలో ఏదన్నా తప్పులు దొర్లితే దానికి సంబంధించి అధికారిని కానీ సభ్యుడిని కానీ ఏమనంటే మొట్టమొదటిగా.